Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కు స్వాగతం. కాకినాడ జిల్లా స్థానిక నాగమల్లి తోట వద్ద ఉన్న శ్రీ సత్య దంత వైద్యశాలలో కాకినాడ ఐడిఏ ఆధ్వర్యంలో ప్రపంచ పొగాకు వ్యతిరేక దినోత్సవం సందర్భంగా పొగాకు ఉత్పత్తుల వల్ల కలిగే తీవ్రమైన పరిణామాలపైన అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన కాకినాడ ప్రభుత్వ సామాన్య ఆసుపత్రి విశ్రాంత సూపరింటెండెంట్ డాక్టర్ వెంకట బుద్ధ మాట్లాడారు.
ఈ ఏదైతే మ్యూకస్ మెంబ్రేన్ ఉంటుందో అది బిగుసుకుపోతుంది, లాలాజలం వృద్ధి తగ్గిపోతుంది, అరుగుదల తగ్గిపోతుంది. ఒక డైరెక్ట్గా నోటి క్యాన్సర్లే కాక బ్రెస్ట్ క్యాన్సర్ కానీ, కోలాన్ క్యాన్సర్ కానీ, పెద్ద పేగు క్యాన్సర్, చిన్న పేగు క్యాన్సర్ అన్నిటికీ కూడా ఈ స్మోకింగ్ అనేది కారణం అవుతూ ఉంటుంది. అలాగే ఏదైనా ఆపరేషన్ చేసినప్పుడు అతను స్మోకర్ అయినందువల్ల ఊపిరితిత్తుల్లో దీర్ఘకాలమైనటువంటి మార్పులు ఉండడం వల్ల అతనికి అనస్థీషియా ఇవ్వడం కూడా ఇబ్బందికరంగా మారుతుంది. అలాగే ఆపరేషన్ తర్వాత కూడా పుండు మానడానికి, చిన్న చిన్న ఆపరేషన్లు కూడా పుండు మానడానికి కానీ, ఈ చీము పట్టకుండా ఉండడానికి కానీ ఈ పొగాకు అలవాటు వలన అతనికి మనిషికి ఇబ్బంది కలుగుతుంది అన్నమాట. దీనివల్ల మనం విజ్ఞప్తి చేసేది ఏంటంటే సమాజంలో అందరూ కూడా ఈ పొగాకు వ్యతిరేకంగా పోరాడి ఈ పొగాకుని పూర్తిగా అలవాటుని పూర్తిగా మానేయాలని చెప్పేసి ఈ పొగాకు వ్యతిరేక దినోత్సవం సందర్భంగా అడ్డాల సత్యనారాయణ గారి నాయకత్వంలో వేడుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈవేళ మే ముప్పై ఒకటో తారీఖు నో టొబాకో డే సందర్భంగా ఈవేళ మన డాక్టర్ వెంకటబుద్ధ గారు ప్రముఖ సర్జన్, అలాగే retired superintendent G G H government general hospital ఇవాళ రావడం జరిగింది. ఈ టొబాకో వాడకం వల్ల ఎంతో మంది ప్రాణాలను, ఎంతో మంది జీవితాన్ని కోల్పోతున్నారు. అలాగే కుటుంబాలు కూడా రోడ్డు మీద పడుతున్నాయి. ప్రముఖమైన అంతా ప్రజలంతా ఆరాధించే సినిమా యాక్టర్స్ కూడా ఈవేళ అయ్యే ఉత్పత్తులకి అడ్వర్టైజ్మెంట్ చేయడం అనేది చాలా బాధాకరం. సో అటువంటివి వాటిని నిషేధించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని ఇండియన్ డెంటల్ అసోసియేషన్ తరఫున కోరుతున్నాం. అలాగే ఈవేళ ప్రముఖ సర్జన్ వెంకటబుద్ధ గారు కూడా ఈ నో టొబాకో డే గురించి రెండు నిమిషాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు పొగాకు వ్యతిరేక దినోత్సవం మే ముప్పై ఒకటి. ఈ మన అడబాల సత్యనారాయణ గారు ఎన్నో విధమైనటువంటి ఈ ప్రజా ఉపయోగకరమైనటువంటి కార్యక్రమాల్ని చేస్తూ ఉంటారు. దాంట్లో ఇది కూడా ఒక భాగంగా చేస్తున్నారు. డెంటల్ హైజీనే కాకుండా ఈ చెడు అలవాట్లకి వ్యతిరేకంగా సమాజాన్ని మేల్కొల్పే ఉద్దేశంతో సమాజ సేవలో భాగంగా వారు ఇలా చేస్తూ ఉంటారు. పొగాకు ముఖ్యంగా.